ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మరి మూడు రోజుల తర్వాత మరి అరుణాచలం టూర్కి వెళ్ళి ఫౌండర్స్కు అంతా మంచి జరగాలి, అనుకున్నవి తొందరగా కావాలి, కోరికలన్నీ నెరవేరాలి అన్నట్లు మరి అంత మొక్కుబడి తీర్చుకొని రావడం జరిగింది. ఏదేమైనా మరి బిల్ మాస్టర్ గారు చెప్తున్నట్టు భూ యుద్ధం వద్దు, ఆకాశాన్ని సొంతం చేసుకోండి అంటున్నాడు. అంటే ఎన్ని రోజులు మనం భూమిపైన మాత్రమే ఉన్నాం, మన మిడిల్ క్లాస్ జీవితాలు అలాగే ఉంటాయి. కానీ ఆకాశాన్ని సొంతం చేసుకోండి అంటే మన స్థాయి ఆకాశం అంత ఎత్తులో అంత విలువలో ఉండబోతుంది అన్నట్లు చెప్పకనే చెప్తున్నారనమాట. అదేవిధంగా dear founders, OnPassive founder membership ఉన్న ప్రతి ఒక్కరూ విక్టరీ విత్ యాష్లోకి తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకొని కేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఆన్ ప్యాసివ్ నుంచి రావాల్సిన ఏవైనా బెనిఫిట్స్ పొందాలంటే ఖచ్చితంగా కేవైసీ ప్రతి ఒక్కరు కన్ఫ కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీరు ఎలిజిబుల్ అవుతారు. ఒక నెక్స్ట్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి కూడా, అంటే ప్యాకేజ్ చేసుకున్న వారికి ముందుగా వ్యాలెట్ విత్డ్రా స్టార్ట్ అవుతుంది, తర్వాత మిగిలిన వారికి ఇస్తారు. కాబట్టి అందరు త్వరపడి విక్టరీ విత్ యాష్లోకి రావాలి. ఫౌండర్ మెంబర్షిప్ ఉన్న మీ కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు కూడా ఇదే విషయం చెప్పండి. ఏ అవకాశం ఏ ఒక్కరు మిస్ కాకుండా చూసుకోండి. ఇది మనకు పూర్తిగా ఉచితం. ఇన్నాళ్ళ మన నిరీక్షణకు ప్రతిఫలం దక్కే సమయం ఆసన్నమైంది. కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం ఎవరు ఏ విషయం బయటకు చెప్పడం జరగదు. మీ మెయిల్కి వచ్చిన సమాచారం ప్రకారం మీరు ఫాలో అవ్వాలి. కనుక అర్థం చేసుకొని మరి ప్రతి విషయం తెలుసుకోండి అంతే. గ్రూప్ అడ్మిన్స్ మీకు వ్యక్తిగతంగా ఫోన్ చేసి ఏమీ చెప్పరు. కాబట్టి గ్రూప్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా సక్సెస్ విత్ యాస్ ముఫారే మరి రెడ్ రెఫరెన్స్ సారు కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఫ్యామిలీ మన విక్టరీ విత్ యాస్ అర్ధ మిలియన్ సభ్యులను దాటింది. అంటే ఐదు లక్షలు సపరేట్ కంప్లీట్గా పూర్తయినట్టు చెప్తున్నారు. ఈ చరిత్రలోనే ఒక అద్భుత ఘట్టం. ఇంకా మేము ఆప్టిమైజేషన్ మోడ్లోనే ఉన్నాం. ఇంకా ఆప్టిమైజేషన్ మోడ్లో ఉన్నా కూడా ఇంత జరగడం నిజంగా అద్భుతం అన్నమాట. మరి ప్రపంచ నలుమూల నుంచి ఐదు లక్షల సభ్యులు, మార్కెటింగ్ లేకుండానే రికార్డు బ్రేకింగ్ గ్రోత్ అనేది మన కంపెనీకి ఉంది. ఆహ్వానాలు పరిమితంగానే, క్వాలిటీకి ప్రాధాన్యం, మొమెంటం ఎక్స్ప్లోడ్ అవుతుంది. ఎన్నడూ లేని వేగంతో గ్లోబల్ ఇంట్రెస్ట్ ఊహించని స్థాయికి పెరగబోతుంది. ఇది కేవలం ఆరంభం మాత్రమే. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మరియు దాని తర్వాత ఒక శక్తివంతమైన దశకు సిద్ధమవుతున్నామని రెడ్ సార్ చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రజెంట్ ఉన్న చేరడానికి దశలు మరి ఇవి ఖచ్చితంగా ఫాలో అవ్వండి.
ప్రతి ఒక్కరు నమ్మకంతో నమోదైతే చేయండి. కేవైసీ ప్రక్రియను నిజాయితీగా పూర్తి చేయండి. దయచేసి కంపెనీలోని ఏ సమాచారాన్ని ప్రజలతో పంచుకోకండి, ఎందుకంటే అకౌంట్ సేఫ్టీ అనేది అవసరం అన్నమాట. ఆరోగ్యకరమైన అద్భుతమైన శిక్షణ ఒక వారంలో ప్రారంభం అవ్వబోతుంది. ప్రతి దాన్ని ఎలా సున్నితంగా కమ్యూనికేట్ చేయాలో, ఎలా అనుసరించాలో మీకు నేర్పుతుంది. ఇది పూర్తిగా ఉచితం. అదేవిధంగా గ్లోబల్ లాంచ్ జనవరిలో ఉంటుంది. అప్పుడు మీరు మా ఏఐ సాధనాలను పద్నాలుగు రోజుల పాటు ఉచితంగా ఉపయోగించవచ్చు. ఆ తర్వాత మీరు సాధనాల ప్యాకేజీలను కొనుగోలు చేసి సంపాదించడం ప్రారంభించాలి. ఇప్పుడు మీరు చేరవచ్చు, కానీ ప్రస్తుతానికి పది మంది ఇప్పుడు పది నుంచి పదహైదు వరకు సభ్యుల పరిమితి పెంచడం జరిగింది. తర్వాత ఇంకా పెంచుకోవచ్చు. మరి మీ బృందం సాధనాలను కొనుగోలు చేసి వాటిని ఉపయోగించినప్పుడల్లా మీరు కమిషన్లు పొందుతారు. అది మనం షేర్ చేసుకోవచ్చు, కంపెనీ కూడా మరి మన సాధనాలను షేర్ చేస్తుంది. ఓ డొమైన్ అనేది ఇందులో ముఖ్యంగా రాబోతుంది. ఆ ఓ డొమైన్ ద్వారా మరి ఖచ్చితంగా అందరికీ లింకులు ప్రపంచవ్యాప్తంగా రెండు వందల ముప్పై దేశాల్లో ప్రతి ఒక్కరికి అందుతాయి. మరి వాళ్ళు ఆ సాధనాలను మరి కొనుగోలు చేసే కొద్దీ మీ కమిషన్లు అనేది అంద వస్తూ ఉంటాయన్నమాట. ఈ విధంగా మీ ప్యాకేజీలతో మరి ఖచ్చితంగా నేను మీకు సహాయం చేస్తాను, చింతించకండి, నేను ఎల్లప్పుడూ మీకోసం ఇక్కడ ఉన్నాను అన్నట్టు యాస్ గారు మరి మెసేజ్ అయితే అందించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ జస్ట్ విషయాలను మాత్రమే తెలుసుకుంటూ కంపెనీ ఏం చెప్తుందో అది మాత్రమే చేసుకుంటూ ప్రజెంట్ ఉన్న పొజిషన్లో ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం ఎలాంటి అనవసరపు విషయాలు మాట్లాడకండి, ఎందుకంటే కంపెనీ ప్రజెంట్ ఉన్న మూమెంట్లో కొన్ని చాలా స్ట్రిక్ట్స్గా ఉంచిందనమాట. కాబట్టి మరి ప్రాసెస్ ఏం జరుగుతుందా, ఎప్పుడు జరుగుతుందా అనే టెన్షన్లతో అనవసరం హైరాన్ అవ్వద్దు, అనవసరం డిస్కషన్లు వద్దు. ఎందుకంటే ఫోన్లు జీమెయిల్ కూడా రెండు ఓ ట్రాకర్కు అనుగుణంగా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కటి మరి కంపెనీకి తెలిసే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా కంపెనీని సపోర్ట్ చేసి నమ్ముకో నమ్ముదాం. యాస్ గారు ఖచ్చితంగా మరి ఆ పేరులోనే విన్ విత్ యాస్ అని యాస్ యాస్ గారితో ప్రతి ఒక్కరి విజయం దక్కబోతుంది. అది చెప్పినట్లు జరుగుతూ ఉన్నాయి కాబట్టి హ్యాపీగా దానికోసం ఎదురు చూద్దాం. మరి మ్యాక్సిమం ఈ వారంలో చాలా గుడ్ న్యూస్లు ఉండే అవకాశం ఉంది ప్రతి ఒక్కరికి, కాబట్టి దానికోసం మాత్రం వెయిట్ చేయండి. సరే, ఇంకా మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you, good bye.